అధ్యక్షులు, అఖిల భారత కిసాన్ సభ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించినటువంటి రాయితీలని పునరుద్ధరించాలని చెప్పి ఈ కమిషనరేట్ కార్యాలయం ముందు మరి ధర్నా నిర్వహించి వారికి కమిషనర్ కార్యాలయంలో దానికి సంబంధించినటువంటి ఆఫీసర్కి ఈ విషయాలన్నింటిని కూడా విన్నవించడం జరిగింది. వాళ్ళు దీనికి సానుకూలంగా స్పందించి డిసెంబర్ లోపల వీటన్నిటిని కూడా అప్లికేషన్లు తీసుకొని ఈ సబ్సిడీలన్నింటిని కూడా మళ్ళీ మేము పునరుద్ధరించేదానికి మేము చర్యలు చేపడతామని చెప్పారు. అదేవిధంగా మరి అనేక మంది కాంట్రాక్టర్లకు ఇచ్చినటువంటి టెండర్లను కూడా ఏ మాత్రం కూడా వాళ్ళు అమలు జరపకపోతే మేమే స్వయంగా దాన్ని అమలు జరపటానికి కూడా మేము ముందుకు వస్తాం. ఆ రంగా రైతులు ఏదైతే పెరిగినటువంటి డిఫరెంట్ డిఫరెన్షియేషన్ ఉందో అది రైతులు కట్టేదానికి సిద్ధమైతే వాటన్నిటిని కూడా మళ్ళీ రిటర్న్ ఇవ్వకుండా వాళ్ళకి న్యాయం చేసేదానికోసం కూడా మేము మేలు చ అమలు జరుపుతామని చెప్పి కూడా అధికారులు స్పష్టంగా హామీ ఇవ్వటం అనేటువంటిది జరిగింది. దీని మీద మరి డిసెంబర్ వరకు చూసి ఈ డిసెంబర్ లోపల ఇది కనుక అమలు జరపకపోతే రైతాంగం తరఫున మరో ఉద్యమాన్ని చేయటం కోసం అవసరమైతే అసెంబ్లీకి కూడా చలో అసెంబ్లీకి కార్యక్రమాన్ని కూడా చేపట్టడం ద్వారా జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఆయన్ని కూడా కలవటానికి కూడా కార్యక్రమాన్ని రూపొందించుకోవటానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం సమాయత్తం అవుతూ ఉంది. దానికి రైతులంతా కూడా సమాయత్తం కావాలా, సిద్ధం కావాలని చెప్పి అందరిని కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
రాష్ట్ర ప్రభుత్వం గత రెండు సంవత్సరాలుగా ఏపీఎంఐపి ద్వారా ఇస్తున్నటువంటి హార్టికల్చర్ రైతులకి, అదేవిధంగా అగ్రికల్చర్ రైతులకి ఇచ్చేటువంటి రాయితీల్ని పూర్తిగా నిలిపివేసింది. దీనివల్ల గత రెండు సంవత్సరాల్లో మూడు నాలుగు లక్షల మంది రైతులు నష్టపోయారు. కొన్ని వేల మంది రైతులు డీడీలు కూడా చెల్లించి ఈ పథకం నిలిపివేయటం వల్ల తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. మేము ఈరోజు హార్టికల్చర్ కమిషనర్, అదేవిధంగా ఈ ఏపీఎంఐపి చైర్మన్ ఆఫీసు కార్యాలయం ముందు ఇవాళ పెద్ద ఎత్తున ధర్నా చేపట్టడం జరిగింది. ఈ ధర్నాకి అన్ని జిల్లాల నుంచి, ముఖ్యంగా రాయలసీమ, ప్రకాశం, ఇతర మెట్ట ప్రాంతాల జిల్లాల నుంచి కూడా రైతాంగం వందలాది మంది హాజరయ్యారు. ఈరోజు అధికారులు చెబుతున్నటువంటి మాట ఏదైతే ఇప్పటి వరకు డీడీలు చెల్లించారో వాళ్ళందరికీ కూడా ఇచ్చేటువంటి డబ్బు రిటర్న్ చెల్లించేటువంటి నిలుపుదల చేస్తాము. అదేవిధంగా వారందరికీ ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి కొత్తగా రేపు డిసెంబర్ నుంచి అప్లికేషన్లు తీసుకోబోతున్నాం. ఆ అప్లికేషన్లో వీళ్ళ పేర్లు ప్రథమంగా ఉంటాయని చెప్తున్నారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సబ్సిడీతో పాటు వాటాతో పాటు రాష్ట్ర ప్రభుత్వం కూడా జాయిన్ అయ్యి వీటికి సంబంధించినటువంటి పథకాలు అమలు చేసేదానికి డిసెంబర్ నుంచి పేర్లు నమోదు చేసుకుంటామని హామీ ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము కోరేది, ఇప్పటి వరకు ఎవరైతే రైతులు అప్లికేషన్లు పెట్టారో వారందరికీ చివరి అప్లికేషన్ పెట్టినటువంటి రైతుకు కూడా న్యాయం జరిగే విధంగా పోరాటం కొనసాగిస్తాము. అది రేపు అసెంబ్లీ సమయంలోనా లేకపోతే ఈ డిసెంబర్లో ఇచ్చినటువంటి హామీ అమలు చేయకపోతే తప్పనిసరిగా దీన్ని రాష్ట్ర వ్యాపిత ఉద్యమంగా చేపడుతున్నాం. అదేవిధంగా ఇవాళ ఎస్సీ ఎస్టీ రైతులకి నూరు శాతం ఏదైతే మరి మినహాయింపులు రాయితీలు ఉన్నాయో ఆ రాయితీని కులాలతో పని లేకుండా, వర్గాలతో పని లేకుండా ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతాంగానికి అందరికీ నూరు శాతం సబ్సిడీ వచ్చేటట్లు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.